NTR fans తో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్న సినిమా దేవర. ట్రిపుల్ ఆర్ తర్వాత 2 ఏళ్లు దాటుతున్నా ఇప్పటి వరకు ఎన్టీఆర్ ను బిగ్ స్క్రీన్ పై చూడలేదు అభిమానులు. ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత మళ్ళీ అంతే భారీ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నాడు NTR. Koratala Siva ఆచార్య డిజాస్టర్ తర్వాత చేస్తున్న సినిమా ఇది. అయినా కూడా టీజర్ తోనే చాలా హైప్ తీసుకొచ్చాడు ఈ సినిమాకి. సెప్టెంబర్ 27న రిలీజ్ కి రెడీ అవుతున్న దేవరా సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఆయన షూటింగ్ ప్రారంభం దగ్గర నుండి యూనిట్ తో కలిసి షూటింగ్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తాజాగా మరో విలన్ వచ్చి దేవర సెట్స్ లో చేరనున్నారు. యానిమల్ తో దేశం మొత్తం తన వైపు చూసేలా చేసుకున్న బాబీ డియోల్ దేవరా సినిమాలో మరో విలన్ అనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే బాబీ డియోల్ తో ఎక్కువ సీన్లు సెకండ్ పార్ట్ లోనే ఉంటాయని తెలుస్తుంది. ఫస్ట్ పార్ట్ లో సెకండ్ పార్ట్ కి లీడ్ ఇచ్చే సీన్స్ లో బాబీ నటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇద్దరు బాలీవుడ్ స్టార్స్ తో బాలీవుడ్ లో కూడా ఈ సినిమాపై అంచనాలు ఇంకా పెరిగే అవకాశం ఎక్కువ. బాబీ డియోల్ ఆల్రెడీ బాలయ్య బాబీ డైరెక్షన్ లో నటిస్తున్న విషయం తెలిసిందే. అనిరుద్ ఇచ్చిన ఫియర్ సాంగ్ ఇప్పటికే పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాకి పాజిటివ్ బజ్ తీసుకొచ్చింది. కొరటాల శివాకి ఈ సినిమా చాలా కీలకం. ఆచార్య తర్వాత ఇంత భారీ సినిమా బాధ్యత ఎన్టీఆర్ కొరటాలకు ఇవ్వడం మామూలు విషయం కాదు. కొరటాల మిత్రుడు సుధాకర్ మిక్కిలినేని అలాగే ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ పై కళ్యాణ్ రామ్ ఈ సినిమాను సంయుక్తంగా నిర్మిస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.